Hello friends, welcome back to our channel. Cherry వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. చెర్రీకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. చదువుకోమని చెప్తే రేపు హాలిడేనే కదమ్మా, రేపు చదువుతాను అంటున్నాడు. ఈ మధ్య చదువు దొంగ అయిపోయాడు అనమాట మా చెర్రీ. వాళ్ళ చెల్లి వచ్చిన దగ్గర నుంచి అస్సలు చదవటం లేదనమాట. దొంగ తప్పించుకుంటున్నాడు. చదవమంటే చదవను, రేపు హాలిడే కదా, రేపు చదువుకుంటానమ్మా అంటున్నాడు. కానీ చదివిస్తే బెటరు.
అమ్మ చూడమా,
ఏమైంది? ఏం చేస్తుందిరా?
పారిపోతుంది పారిపోతుంది.
వాటర్ పోస్తుంటే పారపోస్తుందా? ఏంటి శాన్వి, అన్న వాటర్ పోయొద్దా? మన కోసమే కదా. చెర్రీ కోపం వస్తుంది. ఎందుకు చెర్రీ, చెల్లే కదా, చెల్లికి తెలియదు కదా, నువ్వు అలా కోపగించుకోకూడదు.
వన్ ఇయర్ వస్తుందిగా.
వన్ ఇయర్ వస్తే మాత్రం చిన్నపిల్ల కదా, ఏం తెలియదు కదా. నువ్వు అలా కోపగించుకుంటే ఎలా? నువ్వు పెద్దోడు అయిపోతున్నావు కదా. నువ్వే కోపగించుకోకూడదు, చెప్పాలి, తనకు తెలియదు కదా. చదువుకోమని చెప్తే రేపు హాలిడేనే కదా, రేపు చదువు రేపు చదువుతాను, టీవీ చూస్తాను. టీవీకి కొంచెం ఎక్కువ అలవాటు అయిపోయింది. అది కాక శాన్వి వచ్చిన దగ్గర నుంచి చెర్రీ అసలు చదవటం లేదనమాట. బయట ఎండ అయితే మాత్రం బాగా వేస్తుంది. శాన్వి వచ్చిన దగ్గర నుంచి మా చెర్రీ చదవట్లేదండి అస్సలు. ఇంతకుముందు ఎలా ఉండేవాడో చెర్రీ, దానికి రివర్స్లో ఉన్నాడు. ఇంక ఈరోజైతే వీడియో చెర్రీని చదివించుకోవాలి, ఇంకా బయట కూడా పనులు ఉన్నాయి చూసుకోవాలన్నమాట. వీడియో చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోని లైక్ చేయండి. అలాగే ఏమైనా సరే నచ్చిందనో నచ్చలేదనో ఏదో ఒకటి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. డోర్ ఓపెన్ చేసేసింది, వెళ్ళిపోతుంది. అసలు భయం ఉండట్లేదు ఏంటి నీకు? నీకు అసలు దెబ్బలు పడాలా ఏంటి? మరి ఏంటి అరా డోర్ తీసేసుకున్నా వెళ్ళిపోవడమేనా ఏంటి? డోర్ లా డోర్ ఓపెన్ చేస్తుంది, నెట్టేస్తుంది, వెళ్ళిపోతుంది, ఏడుస్తుంది మళ్ళీ అమాయకురాలెళ్ళే. రా లోపలికి రా నువ్వు. ఏడవద్దు మా బంగారం కదా, బంగారం ఏడవద్దు. మరి నీకు అంత స్పీడ్ అంత తొందర ఏంటి? పాకుతూ వస్తుంటే పాకుతూ వస్తుంటే ముందు గుద్దుకుంది, ఏడుస్తుంది. అన్నయ్య కొడతాను, చెర్రీ కొట్టమ్మా, దాన్ని కొట్టు. అద్దుగా కొట్టేశాడు అన్నయ్య. అన్నయ్య కొట్టేశాడు, సరేనా ఓకేనా? అమ్మో అయినా కోపం వచ్చింది. నువ్వు వెళ్ళి ఎస్ఎం తీసుకురాపో, చదువుకోవాలి, త్వరగా రావాలి. కొంతసేపు చదువుకుని కొంతసేపు పడుకుందు, బాగా ఎండేస్తుంది కదా, కొంతసేపు పడుకుందు. ఈవినింగ్ కొంతసేపు అలా పార్క్కి వెళ్తే ఇంకా రేపు హాలిడే కాబట్టి రేపు చదువుకోవచ్చు. వెళ్ళిపో, ఎస్ఎం తీసుకురాపో.
ఎందుకు అమ్మో ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు. అందరికీ హాయ్ చెప్పమ్మా శాన్వి. అబ్బో వీడియో ఆన్ చేసేసరికి ఏడుపు ఆపేసింది చెర్రీ. వీడియో ఆన్ చేస్తే సర్లే వద్దులే ఏడవద్దు. ఎల్లు చెర్రీ, హిందీ ఎస్ఎం పట్టుకురా. ఎంతవరకు వచ్చింది నీకు
ఎయిత్ లెసన్ వరకు వచ్చింది.
సిలబస్? ఎంతవరకు ఉంది మొత్తమా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నాకు
టూ నుంచి టూ నుంచి నైన్టీన్ వరకు.
మొత్తం ఉందిగా? మొత్తం మొత్తం ఎన్ని లెసన్స్ వచ్చినాయి నీకు?
ఎయిట్.
ఎయిట్ అప్పచెప్పించుకోమంటావా? స్టార్టింగ్ నుంచి అడుగుతున్నా. చక్క ఏ టీచర్ ముందు నుంచి ఉన్నట్టే నుంచి చక్కగా అప్పచెప్ అప్పచెప్పించుకుంటే చక్కగా చెప్తాడు చెర్రీ. హిందీ, తెలుగు, ఏంటది ఇంకా ఈవీఎస్, ఈ మూడు మాత్రమే నేను చెప్తాను, నేను అప్పచెప్పించుకుంటాను చెప్పడం అంటే.
English, maths.
English maths master అనమాట, వాళ్ళ డాడీ చెప్తారు, ఎందుకంటే ఇంగ్లీషు మ్యాథ్స్ మనకు రావు. సో ఇంకా ఆ సబ్జెక్ట్ జోలికి నేను వెళ్ళను, వాళ్ళ డాడీ చూసుకుంటారు, మాస్టర్ చూసుకుంటారు అనమాట. చెప్పు ఊల్
మూల
కొంచెం ఇట్రా. Wool,
moon
album, lips, eye,
album vote can
sixty one,
sixty one.
ఇవి కూడా చూసుకోవాలి. Join join letters and make the words, complete the words, ఇవన్నీ చూసుకోవాలి.
Very easy మా క్వశ్చన్ చూసి ఆన్సర్.
నేనేం చేస్తానంటే ఎయిట్ లెసన్స్ వరకు వచ్చినాయి అన్నావు కదా, ఎయిట్ లెసన్స్ కంప్లీట్గా complete the words, join letters, matching మొత్తం చూసుకో. ఏం చేస్తానంటే ఫస్ట్ ఈ ఎయిట్ లెసన్స్లో నేను ఎస్టీ పెడతాను ఇప్పుడు, ఓకేనా? రివర్స్లో ఇస్తా, మీనింగ్స్ హిందీలో ఇచ్చి ఇంగ్లీష్లో రాయమంటే ఇంగ్లీష్లో ఇచ్చి హిందీలో రాయమంటే రివర్స్లో ఇస్తా, స్పెల్లింగ్తో సహా మొత్తం కంప్లీట్గా చూసుకుని రావాలి. నా సంగతి తెలుసుగా, ఇంకా స్పెల్లింగ్ రాంగ్ అయినా నేను ఊరుకోను. పర్ఫెక్ట్గా ఎయిట్ లెసన్స్ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మొత్తం చూసుకున్న తర్వాత రఫ్ నోట్స్, ఒక పెన్ను పెన్సిల్ పట్టుకుని రా, ఎస్టీ పెడతా, సరేనా? ఎంత టైం పట్టుద్ది?
Six minutes.
Six minutes అయిపోద్దా? సరే తీసుకురా, ఓకేనా? ఇంకా మాస్టర్ అయితే లేరు, బయటకు వెళ్ళారు. మాస్టర్కి పని ఉంటే బయటకు వెళ్ళారనమాట. ఇంకా రేపు హాలిడే అయినా సరే ఎందుకు చదువుకుని ఉంటే ముందే మంచిది కదా, రెస్ట్ ఇవ్వకూడదు అనమాట. రెస్ట్ ఇస్తే ఏంటంటే మళ్ళీ రేపు బద్ధకం వచ్చేస్తుంది. అందుకే ఈ రోజు వరకు ఈ రోజే కంప్లీట్ చేయించేస్తే చెర్రీ చేత ఇన్ కేస్ రేపు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు సండేని, వీకెండ్ని. అలాగే ఈవినింగ్ ఒకసారి ఓవరాల్గా చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. నేను ఇలా అనుకుంటాను, ఇంకో పక్కన చెర్రీ చదివించుకుని ఇంకో పక్కన నేను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాను. అండ్ శాన్వికి అయితే టీవీ పెట్టాను అనమాట, టీవీలో బొమ్మలు చూస్తుంది వెనకాల కూర్చుని. ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటాం డైలీ.
ఇంతే అన్నమాట. మాస్టర్ ఉంటే ల్యాప్టాప్లో మాస్టర్ వర్క్ చేసుకుంటారు, లేకపోతే నా చేత చేయిస్తారు. ఇంక ఇలా చెర్రీని చదివించుకుంటూ బుడ్డిదాన్ని చూసుకుంటూ ఇంక ఇలా వర్క్ చేసుకుంటాను అనమాట. అది గైస్, వీడియో చూస్తూనే ఉండండి. అలాగే వీడియో కూడా సగం వరకు చూస్తున్నారు, వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే వీడియోని లైక్ చేస్తేనే నాకు యూజ్ ఉంటుంది, అలాగే మీరు చూసిన దానికి కూడా ఒక వాల్యూ ఉంటుంది అనమాట. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చెర్రీకి తెలుగు, హిందీ, అలాగే ఈవీఎస్ ఇవి మాత్రమే నేను అప్పచెప్పించుకోవడం, తెలియకపోతే చెప్తానమాట. మ్యాథ్స్, ఇంగ్లీషు, గ్రామర్ అయితే నాకు రాదు, నిజంగానే చెప్తున్నాను, నాకు రావు. మ్యాథ్స్ అయితే అస్సలు రావు అనమాట. ఎడిషన్స్, మల్టిప్లికేషన్స్ అవంటే, సబ్ట్రాక్షన్స్ అవంటే చేస్తాను. ఇంకా చెప్ ఇంకా టూ సబ్జెక్ట్స్ మాస్టర్కి అప్ప చెప్పేస్తాను, మాస్టరే చదివించుకుంటారు. ఈ ఇవైతే ఇప్పుడు నేను చదివిస్తున్నాను చెర్రీ చేత. ఏడుస్తున్నావు, నీకేం గుర్తుకొచ్చింది? ఎంతసేపు మమ్మీ నీ పక్కనే ఉండాలి కదా, అస్సలు కదలకూడదు. నీ పక్కనే కూర్చుంటే ఆడుకుంటావు, లేకపోతే లేదు.
ఇప్పుడు చెర్రీకి అయితే ఎస్టీ పెడతాను, చూద్దాం ఎన్ని రైట్ రాస్తాడో ఎన్ని రాంగ్ రాస్తాడో చూద్దాం, ఇప్పుడు తెలుసుద్ది. మళ్ళీ ట్వెల్వ్ లెసన్స్లో నేను ఓన్లీ ఎయిట్ లెసన్స్ పెడుతున్నాను అనమాట.
రాయి ఊలు హిందీలో రాయి, హ్యాండ్ రైటింగ్ కూడా నీట్గా ఉండాలి.
నేనా
అసలు కనబట్టలేదుగా. డాడీ ఎన్నిసార్లు చెప్పాడు పెద్దగా రాయమని, ఏంటి ఈ మధ్య చిన్నగా పిచ్చి పిచ్చిగా రాయటం నేర్చుకుంటున్నా ఏంటి? చీమంత రాస్తే వాళ్ళకు కూడా ఏం అర్థమైద్ది? అర్థం కాకపోతే నువ్వు రాసింది రైట్ అయినా సరే కొట్టేస్తారు. రాసింది రాసేది రైట్ అయినా రాంగ్ అయినా హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉండాలి, వాళ్ళకి అర్థమయ్యేలాగా ఉండాలి. ఎన్నిసార్లు చెప్పినా హ్యాండ్ రైటింగ్ ఏంటి బాగా రాసేవాడుగా, స్కూల్ గ్యాప్ వస్తే చాలు పిచ్చి పిచ్చిగా తయారవుతున్నావు. రాయి వన్. టీవీ ఆఫ్ చేయాలి ఫస్ట్. ఎప్పుడైనా సరే చదువుకునేటప్పుడు డాడీ చెప్పినట్టు టీవీ పెట్టకూడదు, అది శాన్విక్ అయినా సరే ఇలాగే డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటుంది. శాన్వి తల్లి, నీ వల్లే అన్నయ్య సగం చదువు మొత్తం పోతుందమ్మా, డిస్టర్బ్ చేయబాకురా. వాళ్ళ అన్నయ్య పాపం చక్క నేను పెట్టిన ఎస్టీ రాస్తుంటే శాన్వి డిస్టర్బ్ చేస్తుంది, పెన్ను తీసుకుని కరెక్షన్ చేసిద్దండి చెర్రీ. ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాయి, తప్పైందో శాన్వి కర్ర తీసి కొట్టుద్ది, ఇక నీ ఇష్టం.
బాబా అంత ధైర్యం ఉందా?
దమ్మా శాన్వి తల్లి, నువ్వు అన్నం డిస్టర్బ్ చేయబాకు దమ్మా బంగారం. అయ్యో పెన్ను నోట్లో పెట్టుకోకూడదు, రా దా వచ్చేసాయి. అన్న చదువుకోవద్దా అమ్మ? అన్న రాంగ్ అయితే కొడతావా కర్ర తీసుకుని? కొట్టేద్దామా అన్నని? నోట్లో పెట్టుకోకూడదమ్మా, గుచ్చుకుపోతాయి. అన్న రాంగ్ అయితే దెబ్బలు కొట్టేసేయాలి, దెబ్బ కొట్టేసేయాలి అన్నని కదా.
అమ్మా, ఎన్ని
కొట్టుద్దంట. కానీ అమ్మాయికి ఏం తెలియదు కదా, చిన్నపిల్ల.
నేను ఒక్కొక్క నేను ఆడుతున్నావా?
మా మీకు తెలుసా, అప్పుడే మా ఇంట్లో అన్న చెల్లెలు కంప్లైంట్లు స్టార్ట్ అయినాయి అనమాట.
అది చూడు మళ్ళీ. దీన్ని
ఇది ఇది ఇంత లేదు, దీని మాటలు రాకపోయినా కూడా వాళ్ళ అన్నమే కంప్లైంట్ చేస్తుంది. వాడు కూడా కొంచెం పెద్దోడై తెలిసినా కూడా వాడు కూడా చిన్నపిల్లలు చేస్తున్నాడు. ఇద్దరు కంప్లైంట్లు ఇస్తున్నారు అప్పుడే నాకు. అదేంటో నాకు వాళ్ళు అలా కంప్లైంట్లు ఇస్తుంటే చిరాకు కోపం రావాల్సింది పోయి నాకు నవ్వు వస్తుంది అనమాట. ఎంత ముద్దు ముద్దుగా చెప్పు కంప్లైంట్లు ఇచ్చుకుంటున్నారు, నాకు ఎంత ముద్దు వస్తుందో. ఏంటి పైకి ఎక్కించాలా? నా కోపము చిరాకు రాకుండా నవ్వు వస్తుంది అనమాట వీళ్ళిద్దరు చేసే పనులకి. అందా చెప్పు, వాళ్ళతో ఏం చెప్పాలని పైకి వచ్చా నువ్వు? ఇది ఈ ఇచ్చా కదా, ఇదేంది ఇటు ఉన్న దానికి అండర్లైన్ చేసా? తప్పు అనుకుంటుగా ఇది ఇది ఇటు ఉండాలి కదా, నువ్వు ఇటు ఉన్న దాన్ని అండర్లైన్ చేసావేంటి?
దీన్ని అండర్లైన్ చేయకూడదు, అది లెటరు.
దాన్ని అండర్లైన్ చేయకూడదు. ఇది ఎందుకు అండర్లైన్ చేసా? ఈ రాంగ్ కదా. మ్యాక్సిమం అన్నీ రైట్లే రాశాడు, ఒక్కటి రాంగ్ రాశాడు అనమాట. పిల్లలకి రీడింగే కాదు రైటింగ్ కూడా ఖచ్చితంగా నేర్పించాలి. వాళ్ళని అప్పచెప్పించుకున్న తర్వాత ఖచ్చితంగా హ్యాండ్ వర్క్ కూడా ఇస్తే ఎస్టీలు పెడితేనే వాళ్ళకి పర్ఫెక్ట్గా వర్క్ వస్తుందన్నమాట. ఇంకా మిగతా ఫోర్ లెసన్స్ ఉన్నాయా? ఎయిట్ లెసన్స్ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. తీసేయి, చూస్తావేంటి? చించేసిందా? ఏడోకులే, అతికిస్తాలే, నేను అతికిస్తాలే, ఏడోకు, నేను అతికిస్తాలే నాన్న, ఏడోకు. అవి అంతముందే చినిగిలే. అదిగో, అయ్యో అయ్యో అయ్యో
ఏం కొడతా?
సాన్వి తప్పు కదా, అన్నయ్య బుక్స్ చించేస్తున్నావు. ఉన్నాయా? అవి కూడా వచ్చేసినాయా? అవి మరి ఎప్పుడు చదువుతా? కొంచెం ఇవాళ కొంతసేపు పడుకో, బాగా ఎండగుంది కదా, కొంతసేపు పడుకో, రెస్ట్ తీసుకో.
రేపటి చదువుతామా?
రేపు ఎట్లా సండే హాలిడే కాబట్టి రేపు చదువుకుందు ఆ ఫోర్ లెసన్స్.
మరి రేపు చదువుతామా?
వాడలో తొమ్మిది వందలు ఎవరు కడతారా?
నేను కడతా, థౌజండ్ రూపీస్ కడతా నీ బదులు.
నువ్వేంటి ఇది వీడియో చేస్తావు?
ఆడు చూడు పాపం పిల్లోడు అడుగుతున్నాడు క్రికెట్ ఆడుతుందండి.
వన్ అవర్ నైన్ హండ్రెడ్ కట్టాలండి అక్కడ.
కడతా, థౌజండ్ కడతా.
ఎక్కడే ఎక్కడే నీకు? మరి రేపు నుంచి ఏం చేస్తా అయిపోతే?
నాకేమవుతుంది ఆ డబ్బులతో?
ఈ రోజు అయిపోతాయి, రేపు ఏం చేస్తా మళ్ళీ?
ఇంకా కొన్ని డబ్బులు ఉన్నాయి.
ఇంకా అన్ని డబ్బులు అక్కడ లేవు, ఉన్నాయి థౌజండ్.
కరెక్ట్ దాంట్లో థౌజండే ఉన్నాయి. అవి అయిపోతే డాడీ అన్నాడు తర్వాత అప్పుడు ఏం చేస్తా?
క్రికెట్ నేను క్రికెట్ స్టేడియంకి వెళ్ళి ఆడి డబ్బులు.
బడికి వెళ్ళి మార్కులు తెచ్చుకో, స్టేడియంకి వెళ్ళి డబ్బు తర్వాత తెచ్చుకుందా కానీ మళ్ళీ.
చెర్రీని చదివిపించిన తర్వాత కొంతసేపు అలా పడుకుని రెస్ట్ తీసుకున్నాం అనమాట. తర్వాత మాస్టరు స్నాక్స్ ఏమన్నా చేయమంటే ఇంక ఇంట్లో పిండి ఏం లేదు, ఇడ్లీ పిండి కొంచెమే ఉందన్నమాట. అది కూడా సరే అది వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి దాంట్లో కొంచెం మైదా కలిపి ఇలా ఇడ్లీ పిండితో పునుగులు వేసాను అనమాట. తర్వాత ఏం చేసామంటే ఇంకా ఎలాగో నెక్స్ట్ డే సండే కాబట్టి కొంతసేపు అలా స్టేడియంకి వెళ్దాం అన్నారు మాస్టరు. అంటే చెర్రీ ఎప్పటి నుంచో క్రికెట్ ఆడదాం క్రికెట్ ఆడదాం అని చెప్పి వాళ్ళ డాడీని అడుగుతుంటే సరే స్టేడియంకి వెళ్దామని చెప్పి స్టేడియంకి వచ్చామన్నమాట. పిల్లల్ని ఎక్కువసేపు చదివించాలి, అలాగే ఎక్కువసేపు కూడా ఆడిపించాలి. ఇంకా వాళ్ళు క్రికెట్ ఆడుకుంటుంటే మేము శాన్వి నేను ఇంక ఇలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాం అనమాట. కొంతసేపు శాన్విని కూడా వెనకాల పిల్లలు మట్టిలో ఆడుకుంటున్నారు కదా, అక్కడ వదిలేసాము. చెర్రీ అయితే ఎవరు పిల్లలు దొరికితే వాళ్ళతో ఆడుకుంటున్నాడు, మేమేమో ఇలా కూర్చుని అలా చూస్తూ ఉన్నాం అనమాట. అది గైస్ ఈ వీడియో. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.